NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. దీర్ఘకాలిక సమస్యలకు ఆయుర్వేద ఔషధాలే మేలని డాక్టర్ శృతి అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలోని పలువురికి అవగాహన కల్పించారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకి ఆయుర్వేద ఔషధాలే మేలని Ayurvedic dispensary medical officer doctor Shruti అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా తాండూరు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ దీర్ఘకాలిక వ్యాధులు అనగా డయాబెటిస్, థైరాయిడ్, బీపీ, మోకాల నొప్పి, మానని గాయాలు, చర్మ వ్యాధులను తగ్గించే ఔషధాలు కలవని, వాటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, అందుకే ఆయుర్వేద ఔషధాలే మేలని అన్నారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలని, వేసవిలో హైడ్రేషన్ కాకుండా చల్లటి నీళ్లు, చెరుకు రసం, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు, మజ్జిగ లాంటి ద్రావణాలు తీసుకోవాలని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎండదెబ్బ బారిన పడకుండా ఉండొచ్చని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శృతి, తాండూరు ఆయుర్వేదిక్ డిస్పెన్సరీకి మెడికల్ ఆఫీసర్ నేను. ఇది మన పిహెచ్సి పరిధిలోనే ఉంది. మా డిస్పెన్సరీలో ఇది ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ. దీర్ఘకాలిక వ్యాధులకి సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుతాయి. షుగర్, దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటి వాటికి కూడా ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఉన్నాయి. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ, మానని పుండ్లు, లేదంటే ఇలాంటి చర్మ వ్యాధులకి ఎన్నెన్నో మెడిసిన్స్ వాడినా కానీ ఏం క్యూర్ దొరకని వాళ్ళకి కూడా ఆయుర్వేదిక్లో మంచి క్యూర్ ఉంటుంది చర్మ రోగాలకు కూడా. ఇలాంటి సేవలన్నీ అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువ ఎండలో తిరగకుండా ఇంటి పట్టునే ఉంటూ ఎక్కువ ఫ్లూయిడ్స్ లాంటివి, లిక్విడ్స్ తీసుకోండి. చెరుకు రసం, కొబ్బరి బొండాలు ఇలాంటివి ఎక్కువ తీసుకోండి. ఒకవేళ ఎండలో వెళ్ళినా కానీ అంబ్రెల్లా క్యారీ చేయడం, లేదంటే ఓఆర్ఎస్ కలిపిన వాటర్ తీసుకెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉంటే మనం ఎండ దెబ్బల బారిన పడకుండా ఉండొచ్చు.